Hello friends, welcome to our YouTube channel. This is Voice of Keshava. ఎవరైనా మొదటిసారి నా ఛానల్ చూస్తుంటే తప్పకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, ఈ వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. ఇంకా టాపిక్లోకి వెళ్దాం. ఫేక్ అగోరి అంటే దొంగ అగోరి. ఈ దొంగ అగోరి గురించి మనం తెలుసుకుందాం. ఈ దొంగ అగోరి ఏంటంటే ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. తనకి కొంచెం ఫేమ్ కావాలి, ఫేమ్ కావాలి, సోషల్ మీడియాలో కొంచెం పేరు రావాలని ఏదో దొంగ అఘోరిగా చలామణి అవుతుంది. అయితే గ్రామంలోని ప్రజల అందరికీ ఒక అనుమానం వచ్చింది, ఇది నిజమైన అఘోరీనా? సరే, నిజమైన అఘోరి అయితే మంత్రాలు కూడా చెప్పాలి కదా. ఏదో మంత్రాలు చెప్పకుండా ఏదో మంత్రాలు కూడా చెప్పలేకపోతుంది. సరే, కొన్ని మంత్రాలగైనా ఎలాగైనా నేర్చుకోవాలి అనుకున్నది ఈ ఫేక్ అఘోరి. చివరికి నేర్చుకున్న మంత్రాలు కూడా చెప్పలేకపోతుంది. దీనివల్ల ఇంకా గ్రామంలో ఉన్న ప్రతి ఒక్కరికి ఈ దొంగ అఘోరి అనుకొని ఇంకా ఈ దొంగ అఘోరిని గ్రామం నుండి తరిమేయాలని అనుకున్నారు. ఇంకా చివరికి చేసేదేం లేక ఆ అఘోరి తను తెలి తను దొంగ అఘోరినని గ్రామంలో అందరి ముందు ఒప్పుకొని గ్రామం నుండి వెళ్ళిపోవడానికి సిద్ధంగా ఉన్నది. సో ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. నేను మీ వాయిస్ ఆఫ్ కేశవని. Thank you friends, thank you.